రెండో రాజుల గ్రంథం రెండో అధ్యాయము మొదటి వచనము చదువుదాం ఒకసారి. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయబో చేయబో కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఎక్కడి నుంచి వెళ్తున్నారంటండి? చెప్పాలి బిగ్గరగా, చెప్పాలి బిగ్గరగా, కొంచెం బిగ్గరగా. గిల్గాలు నుంచి వెళ్ళుచుండగా. మొట్టమొదటిగా వీరి ప్రయాణం వెళ్తుందంట. ఎక్కడి నుంచి వెళ్తుంది అంటే గిల్గాలు అనే ప్రదేశం నుంచి వీరు దాటి వెళ్ళేవారు ఉంటున్నారు. కాస్త మనం చరిత్రలో వెనక్కి వెళ్ళి ఈ గిల్గాల్ అంటే ఏంటి అనే దాని గురించి మనం జ్ఞాపకం చేసుకుంటే, మోషే గారు మరణించారు. మోషే గారు మరణించిన తర్వాత యెహోషువ గారి నాయకత్వము, యెహోషువ గారి నాయకత్వంలో ముందుకు కొనసాగుతున్న సమయంలో వారు ఈ గిల్గాలు అనే ప్రాంతానికి చేరుకున్నారు. ఇశ్రాయేలు ప్రజలందరూ ఇశ్రాయేలు ప్రజలందరూ గిల్గాలు అనే ప్రాంతానికి చేరుకున్న తర్వాత దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడుతున్న చాలా ప్రాముఖ్యమైన మాట, ఒక్క మాట మనం తీద్దాం. యెహోషువ గ్రంథంలో రాయబడుతుంది. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయము, యెహోషువ గ్రంథం ఐదో అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనందరం కలిసి చదివినట్లయితే, అప్పుడు యెహోవా నేడు నేను ఐగుప్తు అవమానమును మీ మీద ఉండకుండా దొర్లించి వేసి ఉన్నానని యెహోషువతో అనెను. అందుచేత నేటి వరకు ఆ చోటికి గిల్గాలు అని పేరు. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. ఈ గిల్గాలు అనగా ఏంటి? ఈ గిల్గాలు అనగా ఏంటి అనంటే, ఈ గిల్గాలు అనుభవంలో ఇశ్రాయేలీయులు వెళ్ళిన శ్రేష్టమైన పొందుకున్న గొప్ప భాగ్యం ఏంటి అనంటే, ఆ సమయానికి వచ్చేసరికి లేదంటే ఆ ప్రాంతానికి వచ్చిన తర్వాత దేవుడు వారికి ఇస్తున్న వాగ్దానము, ఇదిగో ఐగుప్తు అవమానం ఏదైతే ఉందో ఆ అవమానాన్ని తొలగించిన ప్రదేశము ఈ గిల్గాలు ప్రదేశము. స్తోత్రాలు చెప్దాం ఒకసారి బిగ్గరగా. అనగా గతములో మనల్ని బాధ పెట్టినా, లేదంటే మనల్ని అవమానపరిచినా, మనల్ని కృంగదీసిన పాపంతో కూడిన సందర్భాలు ఏవైతే ఉన్నాయో ఇశ్రాయేలు ప్రజలందరూ వారిని వారు జ్ఞాపకం చేసుకొనొచ్చు. అనగా అప్పటికి ఒక తరము దాటిపోయింది, ఆల్రెడీ ఒక జనరేషన్ అయిపోయింది. ఆ నెక్స్ట్ జనరేషన్ వారందరూ జ్ఞాపకం చేసుకొనొచ్చు, ఐగుప్తు దేశంలో మేబీ నా తాత ఈ పాపం చేసి ఉండి ఉంటాడు, లేదంటే మా తండ్రి పాపం చేసి ఉండి ఉంటాడు. ఇదిగో మార్గ మధ్యంలో వీరు ఏ రాజును జయించినప్పటికీ ఆ రాజు జ ఆ రాజు మీద జయం పొందుకున్నప్పటికీ వీరు పొందుకున్న ఒక ముద్ర ఏంటి అని అంటే, అరే మీరు నాలుగు వందల సంవత్సరాలు ఎవరి కింద బానిసలుగా ఉన్నారు అని అంటే ఐగుప్తుల కింద బానిసలుగా ఉన్నారా. మీరు ఇక్కడ చెప్తున్నారు మా కథ. వీరేమో వచ్చి ఇదిగో యెహోవా దేవుడు మాకు సహాయం చేస్తాడంట, యెహోవా దేవుడు మమ్మల్ని బలపరుస్తాడంట, మా జీవితాల్లో యెహోవా దేవుడు సైన్యాధ్య సైన్యాధ్యక్షులుగా ఉండ మమ్మల్ని బలపరిచి విజయం వైపు నడిపిస్తారంట అని తెలియజేస్తూ ఉంటే, ప్రతి శత్రువు వచ్చి వీళ్ళని హేళన చేస్తూ మాట్లాడిన మాట ఏంటంటే, ఒరే, నాలుగు వందల సంవత్సరాలు ఐగుప్తుల కింద బానిసలుగా ఉన్న మీరేనా ఈ మాటలు మాట్లాడేది అని అందరూ హేళన చేసిన హేళనలన్నీ, అవమానాలన్నింటినీ నా దేవుడు కొట్టివేసిన స్థలమే ఈ గిల్గాలు అనే స్థలము. స్తోత్రాలు చెప్దాం ఒకసారి దగ్గరగా. అనగా గతాన్ని విడిచిపెట్టేసిన స్థలము, గతంలో జరిగిన అనుభవాల్ని మర్చిపోయిన స్థలము, గతంలో ఏదైతే కీడును అనుభవించారో, ఏదైతే శ్రమను అనుభవించారో ఆ శ్రమ అంతటిని మర్చిపోయిన స్థలము ఈ గిల్గాలు. ఈరోజు ఈ ఉదయకాల సమయంలో ఆయన సన్నిధిలోకి వచ్చిన మీ అందరికీ సేవకుడికి ఒక మాట తెలియజేస్తున్నాను. మన జీవితాల్లో ఎంతైతే శ్రమపరచబడ్డామో, ఎంతైతే కీడును అనుభవించామో దానికి రెట్టింపు సంతోషము, ఆనందాన్ని మనం అనుభవించాలి అని అంటే మొట్టమొదటిగా చేయాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే గతంలో మనము అనుభవించిన కీడుని, చేదైన విషయాల్ని మనము మరిచిపోయే వారంగా ఉండాలి. స్తోత్రాలు చెప్దాం ఒకసారి.